హాయ్ అండి, welcome back to my channel moms muchatlu. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటూ ఈరోజు ఈ వీడియోలో అయితే అంటే లాస్ట్ ప్రీవియస్ వీడియో కంటిన్యూషన్ అనమాట. అంటే హాస్పిటల్ బ్యాగ్ డెలివరీకి వెళ్ళే ముందు హాస్పిటల్ బ్యాగ్లో పెట్టుకోవాల్సిన మినిమం థింగ్స్ ఏంటి అనే దాని గురించి చెప్పబోతున్నాను. అంటే ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో మదర్కి సంబంధించినవి అయితే చెప్పాను, ఈ వీడియోలో అయితే బేబీకి సంబంధించినవి అయితే చెప్తాను. మిస్ కాకుండా చివరి వరకు అయితే చూడండి. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తుంటే ప్లీజ్ ఒకసారి వీడియోస్ చూసి యూస్ఫుల్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు అందరికీ. ఏమైందిరా నీకు, ఎలా ఉన్నావు? <laughs> ఓకే, సో ఫస్ట్ అయితే బేబీకి ఫస్ట్ ఒక చిన్న కోకోనట్ ఆయిల్, ఒక 10 రూపీస్ బాటిల్ ఉంటుంది కదా, అది పెట్టుకోండి. ఎందుకంటే డెలివరీ అయిన వెంటనే బేబీకి ఆయిల్ పూస్తారనమాట. కాబట్టి ఒక చిన్న కోకోనట్ ఆయిల్ బాటిల్ అయితే పెట్టేసుకోండి. అండ్ తర్వాత థింగ్ వచ్చేసి ఒక మంచి వైట్ కలర్ కాటన్ది, మన నాన్న వాళ్ళ పంచలు కానీ ఏమైనా ఉంటే నీట్గా వాష్ చేసేసి ఎండలో ఆరపెట్టేసి పెట్టుకోండి అనమాట. బేబీ రిసీవింగ్ క్లాత్గా అయితే యూజ్ అవుతుంది. ధృవిక అంటే వైట్ క్లాత్లో పెట్టుకుంటే చాలా ఫస్ట్ మూమెంట్ చూసేటప్పుడు చాలా బాగా అనిపిస్తుంది కాబట్టి ప్రిఫరబుల్లీ వైట్ క్లాత్ ఉంటే నీట్గా పెట్టుకోండి. అంటే డెలివరీ అయిన వెంటనే బేబీని తెచ్చి మన చేతికి ఇస్తారు కదా, అప్పుడు వైట్ క్లాత్లో పెట్టి తీసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది అనమాట. సో లేదు అంటే ఏదో ఒకటి మీ ఇష్టం, ఏదైనా మంచి కాటన్ క్లాత్ మెత్తగా ఉండేది ఉతికేసి నీట్గా ఎండలో ఆరపెట్టేసి అయితే తీసేసుకోండి. నెక్స్ట్ థింగ్ వచ్చేసి బేబీస్కి బూటీస్, మిటిన్స్, అలాగే హెడ్కి వేసుకునే క్యాప్స్ ఇవన్నీ కూడా తప్పకుండా పెట్టుకోండి. ఎందుకంటే బేబీని ఎంత వీలైతే అంత వెచ్చగా ఉంచాలి కాబట్టి ఇవన్నీ ముందుగానే ఒక 2 to 3 pairs అయితే పెట్టేసుకోండి. తర్వాత వచ్చేసి కప్పి ఉంచడానికి స్వాడిల్స్ ఉంటాయి కదా, అలాంటివి బేబీ దొరికితే తీసుకోగలిగి వీలుంటే తీసుకోండి. లేదంటే మంచి అమ్మ వాళ్ళ కాటన్ శారీసే ఉంటాయి కదా, అవి నీట్గా ఒక 3-4 పెట్టేసుకున్నా అంటే బేబీని కప్పి ఉంచడానికి యూజ్ అవుతుంది. తర్వాత వచ్చేసి బేబీ బెడ్ అనమాట. ఇది చూడండి, నా కమ్మలంతా లాగేస్తూ ఉంది. బేబీ బెడ్ యాక్చువల్గా ఏంటంటే డెలివరీ అయ్యే హాస్పిటల్స్ అయితే హాస్పిటల్ బయటే అమ్ముతూ ఉంటారు. లేదంటే మీరు ముందుగానే తీసి పెట్టేసుకొని బేబీని అందులో పెట్టేసి నీట్గా కప్పేస్తారు కదా, దానికోసం. తర్వాత వచ్చేసి లంగోటీస్ అనమాట. మీరు డైపర్స్ వేస్తారు అనుకుంటే డైపర్సే పెట్టుకోండి, లేదంటే నీట్గా చక్కగా లంగోటీస్ కూడా అవైలబుల్లో ఉంటున్నాయి ఆన్లైన్లో కానీ మార్కెట్లో కానీ కొనుక్కోండి. లేదంటే ఇంట్లోనే చక్కగా మిషన్ ఉంటే చక్కగా స్టిచ్ చేసుకొని ఒక 10 to 12 ఉంచుకుంటే బెటర్, ఎందుకంటే తర్వాత అయినా యూజ్ అవుతాయి కాబట్టి పెట్టేసుకోండి. మోస్ట్లీ ఫస్ట్లో డైపర్స్ వేయకపోవడమే బెటర్ అనమాట, ఎందుకంటే ఎక్కువ సార్లు మోషన్ పాస్ చేస్తూ ఉంటారు. సో దానికి మనం ఎప్పుడు డైపర్స్ వేసే కంటే లంగోటీస్ యూజ్ చేయడం బెటర్. లేదు అంటే మీ ఆప్షన్ డైపర్సే యూజ్ చేసుకోవచ్చు. డైపర్స్ కూడా అనేది మీ ఇష్టం, మీ బ్రాండ్, మీరు ఏది వేసుకోవాలంటే అది వేసుకోవచ్చు అనమాట. ఇకపోతే తర్వాత వచ్చేసి బేబీకి ఒక 2-3 జతల బట్టలు అయితే పెట్టుకోండి. మీ అక్క వాళ్ళు కానీ అన్న వాళ్ళ పిల్లలు ఉంటే హ్యాపీగా వాళ్ళని అడిగేసి వాళ్ళ బట్టలు అంటే వాళ్ళ పిల్లల బట్టలు తీసేసుకొని ఉతికేసి నీట్గా ఆరబెట్టేసుకొని వేసుకోవచ్చు. లేదు మేము వాళ్ళవే వీళ్ళము ఏమో అనే సెంటిమెంట్ ఉన్న వాళ్ళు హ్యాపీగా మార్కెట్లోనే కొత్తవి కొనుక్కొచ్చి, కాకపోతే వాటిని వాష్ చేసి తర్వాత బేబీస్కి వేయండి. లేదంటే ర్యాషెస్ అలాంటివి వచ్చే ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఓకేనా? ఇకపోతే ఒక ఉగ్గిన్ని పెట్టుకోండి, బెటర్. ఎందుకంటే ఫస్ట్ పుట్టిన వెంటనే బేబీ మిల్క్ సక్ చేయలేకపోతే పీకేసింది, ఇది నా కమా పీకేసింది చూడండి. ఎందుకు నీకు అవన్నీ ఇట్లుంటుంది మన అమ్మాయి గారితో. ఓకే, ఉగ్గిన్నె పెట్టుకుంటే బెటర్. ఎందుకంటే స్టార్టింగ్లో సక్ చేయలేకపోతే కొంచెం పాలు ఉగ్గిన్నెతో తాపిచ్చే వచ్చు కాబట్టి ముందుగానే ఉగ్గిన్నె అయితే పెట్టేసుకోండి. తర్వాత వచ్చేసి వెట్ టిష్యూస్ అయితే, టిష్యూ వైప్స్ అయితే పెట్టుకోండి. ఎందుకంటే మోషన్ వెళ్ళినప్పుడు బేబీ అంతా నీట్గా క్లీన్ చేయడానికి యూజ్ అవుతుంది. 1 or 2 packets పెట్టుకోండి, తర్వాత ఉన్నా కూడా యూజ్ అవుతుంది కాబట్టి. ఇంకా నెక్స్ట్ థింగ్ వచ్చేసి కొన్ని హాస్పిటల్స్ బేబీకి అయితే బాత్ చేపిస్తారు. ఆ హాస్పిటల్లో మీరు C-సెక్షన్ అయ్యండి ఒక 5 డేస్ అలా ఉంటే చేపిస్తారు, బాత్ చేయిస్తారు కాబట్టి కొన్ని హాస్పిటల్స్ వాళ్ళే సోప్ ఇచ్చేసి చేపిస్తారు. లేదంటే ఏదైనా ఒక baby soap, mostly preferably teddy bar పెట్టుకోండి, చిన్నపిల్లలకి చాలా బాగుంటుంది, పెట్టుకోండి. బాత్ చేపిస్తే బాత్ చేయొచ్చు. అలాగే బేబీ కోసం ఒక టవల్ కూడా, వైట్ కలర్ టవల్ పెట్టుకుంటే బెటర్. మీరు కొత్తవి తీసుకుంటే ఖచ్చితంగా వాష్ చేసి అయితే పెట్టుకోండి, ఏమన్నా క్లీన్ చేసుకోవడానికి అలా అయితే యూజ్ అవుతుంది అనమాట. ఇంతే బేబీ వరకు అయితే ఇంతకంటే ఇంకేం అవసరం లేదు. మేబీ ఏమన్నా మిస్ చేసింటే I'm sorry. So ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం moms muchatlu channel subscribe చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. మా బుడ్డ అయితే నాకు అమ్మ తీసుకుని ఆడేసిన అర్జెంటుగా దాన్ని తీయాలి, లేకపోతే ఆడ దగ్గర పొడి చేసుకుంటుంది అనమాట. So keep watching, bye.